దిలీప్ కుమార్ గారు, ఏంటి అంటే ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు విజయ్ గారు వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు? అంటే ఇండైరెక్ట్గా బీజేపీకి కాంగ్రెస్ సపోర్ట్ చేసింది అనేటటువంటి అంశాలు వెల్లడిస్తున్నారు.
అది సాధ్యపడే ప్రశ్న కాదండి. పొలిటికల్గా, ఐడియాలజికల్గా టోటల్లీ డిఫరెంట్ ఉన్నటువంటి బీజేపీ కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కలిసేటువంటి ఆస్కారం ఉండదు. ఆ ఇద్దరు ఒకరికొకరు తోడ్పడే అవకాశం ఉండదు. కాబట్టి అక్కడ ఏంటంటే ఆ అలయన్స్ పొసగలేదు కాబట్టి కాంగ్రెస్ మేము మా ఉనికిని చాటుకోవడానికి కాంటెస్ట్ చేయడమే తప్ప, బట్ ఓవరాల్ అసెస్మెంట్లో మేము అదే చెప్తా ఉన్నాం, ఇద్దరు కలిసి పోటీ చేస్తుంటే ఈ ఫలితాలు తారుమారుగా ఉండేటువంటి పరిస్థితి. అందుకనే ఉమర్ అబ్దుల్లా కూడా ఆయన చేసిన వ్యాఖ్యలను నేను పూర్తిగా సమర్థిస్తున్నాను.
రైట్
మనం అనుకుంటే రిజల్ట్స్ ఇట్లే ఉంటాయి.
రైట్,
నేను అదే చెప్తున్నా, ఎక్కడైతే ఇంతమంది చెప్పారు కదా మీకు, ఈ బీజేపీ సెక్యులర్ అనేది ఎట్టి పరిస్థితులు ఇప్పుడు ముస్లిమ్స్ ఓటేశారు అంటున్నారు, ఇంపాసిబుల్ అది.
అవును,
ఎస్సీ ఎస్టీలు వేశారంటున్నారు అది. కానీ వాళ్ళ ప్రాబల్యం ఉన్న నియోజకవర్గాల్లో కూడా ఈ ఓటు చీలిక అనేది వాళ్ళకి లాభించింది, లేదా మాకు పడ్డది ఆ ఓటు.
right right
దానివల్ల లాభం ఏంటి? ఆపుకు పడి ఉండుంటే ఇద్దరం కలిసి ఉంటే ఇక్కడ మాకు అక్కడ వీళ్లకు అలయన్స్లో ఉన్న సీట్లకు పరస్పర లాభం జరిగి ఉండేది.
right
సో ఓవరాల్గా కంట్రీ వైడ్గా ఇది ఒక దిక్సూచి కావాలి, ఐ ఓపెనర్ కావాలి అయితే నేను కోరుకుంటున్నాను ఇండియా కూటమికి.
right right right. Thank you Dilip Kumar గారు.